నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. నన్ను కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతున్న ప్రశ్న కానివ్వండి, అట్లాగే నన్ను కాంటాక్ట్ అయ్యి చాలామంది అడిగిన ప్రశ్న కానివ్వండి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేంటంటే యూఏఎన్ నెంబరు ఇన్యాక్టివ్, డిజేబుల్, అలాగే బ్లాక్ అని చెప్పేసి, లేకపోతే ఇట్లా రకరకాలుగా మేము లాగిన్ అవుతుంటే మాకు ఇట్లా యూఏఎన్ నెంబర్ ఎట్లా వస్తుందండి, ఎందుకు వస్తుందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఓకేనా? ముఖ్యంగా ఇన్యాక్టివ్ అయిపోయిందని చెప్పేసి వస్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో దీనికి మేము ఏం చేయాలి అయితే దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే మర్చిపోదండి, చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక ముఖ్యంగా ఈ యొక్క అకౌంట్స్ అనేవి డిజేబుల్, డియాక్టివ్ అని చెప్పేసి, బ్లాక్ అని చెప్పేసి నానా రకాలుగా వస్తుంది. ఇది ఎందుకు వస్తుందంటే మన ఈపీఎఫ్ అకౌంట్లో అన్నీ సక్రమంగా ఉన్నా కానివ్వండి, సమ్ ఇష్యూస్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనము మన అకౌంట్లోకి లాగిన్ అవ్వలేము. ఓకేనా? సో ఇట్లాంటి ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతూ వస్తాయి. నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు ఈ విషయం మీద. ఓకేనా? వాళ్ళకు కూడా ఈ విషయాన్ని చెప్తున్నాను. సో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నా కానివ్వండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. నేను పెయిడ్ సర్వీస్ అయితే స్టార్ట్ చేశానని చెప్పేసి అన్నా కదా, సో ఆ సర్వీస్ అయితే మీకు చేసి పెడతాను. ఓకేనా? సో మీకు మీ పిఎఫ్ ఇతర చేయాలన్నా కానివ్వండి, ఇతరత్ర విషయాల్లో మీకు సర్వీస్ అయితే స్టార్ట్ చేశాను. సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు అంటే నేను వీడియోల ద్వారా మీకు అంతా చెప్పేస్తాను, బట్ మీకు కుదరకపోతే కనుక, మీరు మీకు చేయడం కాస్త ఇబ్బందిగా ఉంటే కనుక నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో ఆ లింక్లో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఓకేనా? పూర్తిగా చదివిన తర్వాత నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఎట్లాంటి డిజేబుల్, ఇన్యాక్టివ్, అలాగే ఎట్లాంటి అకౌంట్స్కి మీరు ఏం చేయాలంటే కనుక మీరు ఎంప్లాయీని కాంటాక్ట్ అవ్వాలి. ఎందుకంటే ఇట్లాంటి అకౌంట్స్లో అమౌంట్ అనేది త్రూ చేయకూడదు లెక్క ప్రకారం అయితే. ఓకేనా? కంట్రిబ్యూట్ చేయకూడదు. కంట్రిబ్యూట్ చేసామంటే దానికి క్లారిఫికేషన్ లెటర్ అనేది మనకి అంటే మన ఈపీఎఫ్ ఆఫీస్కి అయితే సబ్మిట్ చేయాలండి. ఓకేనా? సో ఎందుకంటే మెంబర్ యాక్సెస్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట. మనం ఇట్లా U A N number and password captcha enter చేసామంటే కనుక your account disable అని చెప్పేసి, ఇన్యాక్టివ్ అని చెప్పేసి అట్లా రకరకాలుగా వస్తుందన్నమాట. సో దీని కారణంగా మనము అక్కడి నుంచి వెళ్ళలేము. ఓకేనా? సో ఈ ఇష్యూ అనేది మన ఎంప్లాయరే సాల్వ్ చేయాలి. సో వాళ్ళ దగ్గర నుంచి మీరు మూవ్ అవ్వాలి. ఓకేనా? వాళ్ళ నుంచి ఏదైనా క్లారిఫికేషన్ లెటర్ అనేది రాయించి లెటర్ హెడ్ మీద మీరు ఈపీఎఫ్ ఆఫీస్ సబ్మిట్ చేస్తే సో ఫర్దర్గా వాళ్ళు దాన్ని సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి. లేదు అనుకుంటే అనుకుంటే కనుక మీరు గ్రీవెన్స్ పెట్టండి. ఓకేనా? సో గ్రీవెన్సీ పోర్టల్లోకి వెళ్ళేసి మీరు మీ సంబంధించిన యూఏఎన్ నెంబర్ ఇట్లాంటివన్నీ చేసిన తర్వాత, అట్లాగే ఓటీపీ వెరిఫై చేసుకున్న తర్వాత మీకు ఇట్లాంటి బాక్స్ అయితే ఒక పాపప్ కాలంలో ఓపెన్ అవుతుంది. ఓకే, పిఎఫ్ ఆఫీస్ అని మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సమ్ రీజన్లో అంటే కేటగిరీ గ్రీవెన్స్ కేటగిరీలో కిందకు వచ్చారనుకోండి, మీకు బ్లాక్డ్ యూఏఎన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. ఓకేనా? బ్లాక్డ్ యూఏఎన్ దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని గ్రీవెన్సీ డిస్క్రిప్షన్లో మీరు క్లియర్గా చెప్పండి. ఓకేనా? మీ అకౌంట్ అనేది ఏమైంది, ఇన్యాక్టివ్ అని చూపిస్తుందా, లేకపోతే డియాక్టివ్ అని చూపిస్తుందా, డిజేబుల్ అని చూపిస్తుందా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం చూపిస్తుంది అనేది మీరు ఇక్కడ క్లియర్గా గత ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఎట్లా జరుగుతుంది అనేది క్లియర్గా వివరించండి. ఓకేనా? వివరించి మీరు స్క్రీన్ షాట్ ఉంటే కనుక ఒక స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ పడేయండి. ఓకేనా? ఈ అటాచ్మెంట్లో స్క్రీన్ షాట్ కూడా అప్లోడ్ చేసేయండి. అంటే మీరు మీకు ఎక్కడైతే వస్తుందో ఆ ప్రాబ్లము దాని స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ మీరు అటాచ్మెంట్ చేయండి. చేసి యాడ్ చేసి మీరు సబ్మిట్ చేయండి, గ్రీవెన్స్ పెట్టండి. ఓకేనా? సో గ్రీవెన్స్ పెడితే మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవడానికి అవకాశం ఉంటుంది. గ్రీవెన్స్ ఆ గ్రీవెన్స్ని ఎవరు సాల్వ్ చేస్తారు ఏంటని చెప్పేసి మీకు ఒక నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళ పేరు నెంబరు. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా సో వాళ్ళు రెస్పాండ్ అయ్యి మీకు మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. చూసారు కదా? సో ఈ విధంగా లేదు త్రూ మీరు ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళేసి ఒక లెటర్ హెడ్ మీద ఏం జరుగుతుందనే విషయం ఇట్లా మీరు మెన్షన్ చేసి వాళ్ళ సైన్ స్టాంపు వేయించి మీరు పిఎఫ్ ఆఫీస్కి తీసుకెళ్లారనుకోండి, వాళ్ళైనా సాల్వ్ చేస్తారు. ఓకే, సో ఎందుకంటే చాలామందికి ఈ ప్రాబ్లం అనేది ఫేస్ అవుతుంది. సో ఇది ఓన్లీ టెక్నికల్ ఇష్యూలు మాత్రమే. ఒకవేళ మీ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అది జాయింట్ డిక్లరేషన్ ద్వారా మీరు సాల్వ్ చేసుకోవాలి. ఓకే, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పాను కదా, ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నా సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మన వెబ్సైట్లో ఉంటుంది. ఓకేనా? సో చెక్ చేసి మీరు నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న button. Thank you for watching and Jai Hind.